ఓం శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ అసిమాన గోత్రోద్భవాయ నామధేయ కలియపాల గోత్రోద్భవస్య బాపిరెడ్డి రామరెడ్డి నామధేయస్య మన్మథ నామధేయస్య నాగశేఖర్ రెడ్డి నామధేయస్య అజయ్ రెడ్డి నామధేయస్య పూజితానాం శ్రీ సహ కుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్థఫలద్ధ్యార్థం శ్రీ ఇష్టకామ్యార్థ దేవత విద్యార్థ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి మహాసంకల్ప నివేదయామి. శ్రీ యక్షాం ధవలం దివ్యం తులతాండల విశదాక్షంతం ధారయామి. శ్రీ త్రిజలం త్రిగుణాకారం త్రినేత్రం తేజోయుధం త్రిజన్మ పాపసంహారం శ్రీకపిల్వం శివార్పణం. శ్రీ మహావనస్పతి రసవేదగంధా శివంగత్తమాగ్రే ధూపయప్రతిరుదామిత మహాధూపమాగ్రయామి దేవానంతర్దాచమయామి. ఓం శ్రీ మహా గురుభ్యో నమో నమః. శ్రీ భర్భువస్వరం తస్య వితోర్వరే ఏకం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ అపనాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదనాయ స్వాహ సమనాయ స్వాహ బ్రహ్మణే స్వాహ మహాకదలీ బలోదక సమర్పయామి. ఓం శ్రీ కర్పూర గౌర కరుణావతారం సంసార సార భుజగేంద్రహారం శ్రీ మహాకర్పూర నీరాజన సమర్పయామి. ఓం శ్రీ కర్పూరగరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం శ్రీ మహాకర్పూర నీరాజన సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మహారాజ్ की జై. శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. గురు పౌర్ణమి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి బాపిరెడ్డి రామరెడ్డి గారు మరియు మన్మథ గారు, నాగశేఖర్ రెడ్డి గారు, అజయ్ రెడ్డి గారు, పూజిత గారు ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు ముందు ముందు కూడా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరిపించాలని కోరుకుంటూ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలా వారికి వెన్నంటూ ఉండాలని కోరుకుంటున్నాను. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదములు.